విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు నేతృత్వంలో నియోజకవర్గం అభివృద్ధి పథంలో పయనిస్తుందని నియోజకవర్గ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరించారు. రహదారుల నిర్మాణం, మరమ్మతులు తదితర విషయాల్లో తీసుకున్న చొరవను
గత ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యత వల్లనే ఈ రోజు రోడ్లన్నీ కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయాయని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇమీడియట్గా నెల రోజుల్లోనే మొత్తం అన్ని రోడ్లు కూడా ప్యాచ్ వర్క్స్ చేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం గారి చొరవతోటే పనులన్నీ పూర్తవుతున్నాయి. అయితే ఏవైతే ఇప్పుడు అదే 3.25 కోట్ల రూపాయలతో ఏవైతే 3 రోడ్లు నిర్మాణంలో పని అయితే జరుగుతున్నదో అదంతా కూడా మా మేడం గారి చొరవతో అని చెప్పక తప్పదు. ఏవైతే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వారైతే ఒక్క తట్టడి మట్ట కూడా వేయలేదు. వారికి కూడా గతంలో పేరేంటంటే గుంతల ప్రభుత్వం అని అందరూ కూడా మీరు రాష్ట్రం అంతా, మన విజయనగరమే కాదు రాష్ట్రం అంతా కూడా మీరు అన్నీ చూసారన్న విషయాన్ని మరొకసారి వారికి గుర్తు చేస్తున్నాం.
గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే విజయనగరం నియోజకవర్గం అవనివ్వండి, విజయనగరం జిల్లా అవనివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా పెట్రోల్ రేట్లు కానీ లేకపోతే ఇంకేమైనా ధరలు పెంచి ఒక్క రూపాయి పెంచి కూడా రోడ్లు వేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు వరకు అప్పటిలో ఏ ఒక్క రోడ్డు కూడా మరమ్మతులు చేయని పరిస్థితి. కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో అయినా అవనివ్వండి, విజయనగరం నియోజకవర్గంలో అయినివ్వండి, ప్రతి రోడ్లు కూడా పర్యవేక్షించి రోడ్లన్నీ మరమ్మతులు చేయించి ఈ విధంగా అభివృద్ధి ఎజెండాగా ముందుకు సాగుతున్నారు.